మన ప్రొద్దుటూరు పట్టణంలో Rotary Club, mid Rotary Town Club ఈ రెండు సంస్థల వల్ల కొన్ని అవకతవకలు జరిగినాయని చెప్పి మేము రెండు వేల ఇరవైలో విజిలెన్స్ డీజీ గారికి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఆ ఫిర్యాదు చేసిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో మా ఫిర్యాదు ఏ దశలో ఉందని చెప్పి ఆర్టీఐ కింద పెడితే అప్పుడు కూడా, అంటే దాదాపు రెండు సంవత్సరాలకు కూడా వాళ్ళు మీ ఫిర్యాదు విచారణ దశలో ఉందని పేర్కొన్నారు. అయితే మళ్ళీ నిన్న రెండు వే నిన్న ఇరవై ఈ నెల ఇరవై తేదీన విజిలెన్స్ ఆఫీస్ కడప నుండి ఒక లేఖ వచ్చింది మాకు. ఆ లేఖ సారాంశం ఏమంటే, మీ ఫిర్యాదుకు సంబంధించి మీ దగ్గరున్న రికార్డులు తీసుకొని రాండి అని చెప్పి ఆ లేఖ సారాంశం. అయితే మేము పద్దెనిమిదో తేదీ నుండి, ఈ నెల పద్దెనిమిదో తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు విజయవాడలో ప్రజాపక్షం పార్టీ తరఫున ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలపై గవర్నర్ గారికి వినతి పత్రం ఇవ్వాలని మేము విజయవాడలో నాలుగు రోజులు ఉండడంతో మేము ఇరవై మూడవ తేదీ వచ్చి విజిలెన్స్ వారి యొక్క లెటర్ను పరిశీలించడం జరిగింది. అయితే మేము విజిలెన్స్ వారికి చేసే విజ్ఞప్తి ఏమంటే, ప్రజాపక్షం పార్టీ తరఫున ఒక ఫిర్యాదు వ్యయ ప్రయాసలకు ఓర్చి, ఒత్తిడులకు ఓర్చి మీకు ఫిర్యాదు చేస్తే ఐదు సంవత్సరాల తర్వాత మీ దగ్గర ఉన్న రికార్డులతో మీరు విచారణకి రాండి అనడంలో మీ ఉద్దేశం ఏమి, మీ అంతర్గతం ఏమిటి? సరే, మీరు ఆ విధంగా మీకు సిబ్బంది ఉంది, వాహనాలు ఉన్నాయి, మీరు ఫిర్యాదుదారునికి వచ్చి ఎంక్వైరీ చేసే వీలు లేదా? ఫిర్యాదుదారుడే మీరు ఎక్కడో హెడ్ క్వార్టర్స్లో ఉంటే మీ దగ్గరికి వచ్చి అన్ని ఖర్చులు పెట్టుకొని వచ్చి రావాలనా అనే పద్ధతిలో నిన్న మేము వాళ్ళకు ఒక లెటర్ కూడా మేము పంపించడం జరిగింది. సో దానికి ఏ సమాధానం వస్తుందో మనం వేచి చూడాలని. కాబట్టి ఈ విధంగా ప్రజాపక్షం అన్ని సమస్య ప్రజల సమస్యల మీద వివిధ ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేసినా కానీ వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయిన పరిస్థితులు మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇప్పుడు జరుగుతున్నాయి. గత ప్రభుత్వము ఇప్పుడు కూడా, ఆ ప్రభుత్వము ఈ ప్రభుత్వంలో ఎటువంటి తేడా లేదు.